హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన స్పెషల్ laddu recipe అండి, ragi laddu అండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజుకొకటి తిన్నారంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ లడ్డూలో బోన్ స్ట్రెంత్ని అండ్ అలాగే జాయింట్ పెయిన్స్ ఉన్న ఎట్టే నయమవుతాయండి రోజుకొక లడ్డు తింటే. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. సింపుల్ ప్రాసెస్లో ఇలా లడ్డు ప్రిపేర్ చేసుకుంటే టెన్ డేస్ పాటు ఫ్రెష్గా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి రోజుకొకటి స్నాక్స్ బాక్స్లో స్కూల్కి పంపిస్తే పిల్లలకు కూడా బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఈ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలండి. చాలా స్పీడ్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ లడ్డు. వంట రాని వారైనా కానీ సింపుల్ ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది అండ్ టేస్టీ కూడానండి. ఒక కప్పు ragi pindi వేసుకొని అదే నేతిలో ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకి లడ్డు టేస్ట్ అంతా ఈ ragi పిండిలోనే ఉంటుందండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన లేకుండా. స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో మనకి మంచి సువాసన వస్తుంది చక్కగా ఫ్రై అయినట్టప్పుడు. మనకి కనపడదండి ఇది ఫ్రై అయిందో లేదో కూడా. పది పదిహేను నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అయిపోతుంది. మరొక బౌల్లోకి తీసుకొని ఈలోపు మనము బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. అదే ప్యాన్ వాష్ చేసుకొని ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా బాగా కరిగేలాగా కరిగించుకోవాలండి. మనకి ఈ లడ్డూలకి ఎలాంటి పాకం అవసరం లేదండి. మనకి బెల్లం అంతా కరిగి ఒక నిమిషం పాటు ఇలా మరిగితే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ లడ్డూల్ని. మనకి ఏమైనా నలకలు ఉంటే స్ట్రెయిన్ చేసుకోండి. బెల్లం సిరప్ని మరొక బౌల్లోకి ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. నలకలు రాళ్ళు ఉంటే రిమూవ్ అయిపోతాయి. అరకప్పు వాటర్ మనకి కరెక్ట్గా సరిపోతుందండి బెల్లంలోకి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోండి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఈ ragi పిండిలోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా బెల్లం సిరప్ యాడ్ చేసుకుంటూ చేతికి నెయ్యి అప్లై చేసుకొని కంపల్సరీగా నెయ్యి అప్లై చేసుకొని ప్రిపేర్ చేసుకోండి లడ్డూలు. ఈ బెల్లం సిరప్ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. మొత్తాన్ని అప్పుడే కలుపుకోవద్దు, కొంచెం కొంచెం పిండి కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి. లడ్డు ఆరిపోకుండా ఉంటుంది.
లడ్డూలుగా చుట్టుకోవడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు రోజుకొకటి తిన్నారంటే రక్తహీనత కూడా తగ్గి రక్తం మెరుగుపడుతుందండి. బాలింతలైనా, చిన్నపిల్లలైనా, గర్భిణీ స్త్రీలైనా రోజుకొకటి తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ లడ్డూలో. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని ragi laddu రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మంచి healthy laddu recipes, breakfast recipes, చాలా రెసిపీస్ ఉన్నాయండి. కావాలనుకుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching.